ఇండియన్ బ్యాంక్ నూట పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట పంతొమ్మిదవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఖాతాదారుల మహోత్సవ కార్యక్రమం స్థానిక ఓల్డ్ బస్టాండ్ శ్రీకాకుళం శాఖలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవహరించిన ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శ్రీ సూర్య చంద్రరావు మాట్లాడుతూ ఇండియన్ బ్యాంక్ బ్యాంకింగ్ రంగంలో ఆధునిక సాంకేతిక నైపుణ్యాన్ని సామాన్యులకు అందుబాటులో సేవలు విస్తరించడం ముదావహం అని అన్నారు.
కేవలం బ్యాంకింగ్ పైనే ఆధారపడి మరి ఎగ్జిస్ట్ అయిన దేశాలు కొన్ని ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ స్విట్జర్లాండ్ చిన్న దేశం, ఆ దేశంలో ఏమీ లేదు, కానీ బ్యాంకింగ్ వ్యవస్థ అద్భుతమైన బ్యాంకింగ్ వ్యవస్థ. అందుకని ఆ దేశం ఎకానమీ ఎప్పుడు కూడా సర్ప్లస్గా ఉంటుంది. అదేవిధంగా మొనాకో, అలా ఇంకొక దేశం, ఆ దేశం కూడా అంతే. సో దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే బ్యాంకింగ్ వ్యవస్థ అనేది ఏ దేశంలోనైనా పటిష్టంగా ఉన్నట్లయితే ఆ దేశపు ఎకానమీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ మధ్యన మరి డొనాల్డ్ ట్రంప్ గారు మన దేశం మీద ఒక కామెంట్ చేశారు, Indian economy is a dead economy అన్నారు. అంటే నూట నలభై రెండు కోట్ల జనాభాని ఆయన డెడ్ పీపుల్గా ఆయన ఆయన డిక్లేర్ చేసాడు అనమాట. డెడ్ ఎకానమీ అంటే అర్థం ఏంటి? డెడ్ పీపుల్ అని అర్థం. మన ఎకానమీని డెడ్ అని అంటే మనం డెడ్ అని అంటారు అనమాట. So that is a false notion, false statement. మన Indian economy is a vibrant economy, dynamic economy. ఇక్కడ చాలా మంది ప్రజలు అత్యంత చైతన్యవంతులు ఉన్నారు. ఆ బ్యాంకింగ్ వ్యవస్థను చాలా చక్కగా ఉపయోగించుకుంటున్న వారు ఉన్నారు. ముఖ్యంగా నేను రెండు విషయాలు చెప్తాను, ఎందుకంటే ఇవి చాలా చక్కగా మన టెక్నికల్ టెర్మినాలజీ మన భాస్కర్ గారు, మీరు తిరుపతిరావు గారు చాలా చక్కగా చెప్పారు. నేను కూడా చాలా ఇంట్రెస్టింగ్గా విన్నాను. నేను కూడా కొన్ని విషయాలు నేర్చుకోవాలి, అందరూ నేర్చుకోవాలి. ఎందుకంటే మనం డిజిటల్ ఏజ్లో ఉన్నాం. మరి ప్రతిదీ కూడా డిజిటలైజేషన్ జరిగిపోయింది కాబట్టి అందరూ కూడా అవేర్నెస్ ఉండాలి. లేదంటే మనం కష్టపడి దాచుకున్న డబ్బులన్నీ కూడా జస్ట్ ఒక క్లిక్తో మొత్తం డిసైపర్ అయిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి కస్టమర్స్ ముఖ్యంగా మనం మనం అంతా కూడా ఇంక్లూడింగ్ మైసెల్ఫ్ దాని పట్ల అవేర్నెస్ కలిగి ఉండి మనం అంతా కూడా డిజిటల్ యుగంలో ఉన్నాం కాబట్టి దానికి సంబంధించిన నాలెడ్జ్ మనం గెయిన్ చేయాలి. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే బయట ప్రైవేట్ హ్యాండ్స్లో మనీ పెట్టవద్దు. నేను ప్రత్యక్షంగా కొన్ని చూశాను, కొన్ని మరి ఫేస్ చేస్తున్నాం కాబట్టి మీ దగ్గర పది రూపాయలు ఉన్నా వంద రూపాయలు ఉన్నా చక్కని ఇలాంటి నేషనలైజ్డ్ బ్యాంక్లో చక్కగా ఇన్వెస్ట్ చేసుకోండి. మన మనీ చాలా భద్రత ఉంటుంది. ఎక్కువ వడ్డీని ఆశించి తక్కువ వడ్డీ అయినా పర్వాలేదు, మన యొక్క మన మన కష్టార్జితం అనేది సేఫ్గా ఉంటుంది. దయచేసి కస్టమర్ దేవుళ్ళు మీరంతా గుర్తించాల్సింది ఏంటంటే, ఏమాత్రం అమౌంట్ ఉన్నా చక్కగా బ్యాంకులో డిపాజిట్ చేసుకోండి, ఫిక్స్ చేసుకోండి. ఫిక్స్ చేసుకున్నట్లయితే మీ మీ యొక్క అమౌంట్కి భద్రత ఉంటుంది. బయట ఎక్కువ వడ్డీ ఆశించి మనం కానీ బయట ఇచ్చినట్లయితే ఈ రోజు కోర్టులు కూడా మనల్ని కాపాడలేవు. ఆ నీకెందుకు డబ్బు ఎలా వచ్చింది, నువ్వు ఎలా ఇచ్చావు అని క్వశ్చన్ చేస్తారు. అప్పుడు నువ్వు మనం కేవలం నోరు మూసుకొని చక్కగా ఉండాల్సిందే. సో అలాంటి వ్యక్తులు మేము చూస్తున్నాం, ప్రత్యక్షంగా మేము చూసాం. కాబట్టి కస్టమర్స్ అందరికీ ఒక ఎడ్యుకేటెడ్గా నేను చెప్పేది ఏంటంటే, బయట వడ్డీకి మీరు